ఎలా పెట్టినా?
పోయిన వారం
ఎవరు?
మొన్న చెప్పాలి మళ్ళా పక్క పోయినా.
ఏ అడుగుతున్నా? పట్టుకున్నావు దానిలో? అడుగుతున్నా దాని ఒకదానే? ఎంత అడిగినావు? ఎంత అడిగినావు దాన్ని?
లక్ష చెప్పినాడు ఆయన.
ఆయన లక్ష ఒక్కదానికి చెప్పిండు. నువ్వెంత అడిగినావు? నువ్వెంత అడిగినావు?
నేను తొంభై వరకు వచ్చిన.
తొంభై వరకు వచ్చినావు. ఫైనల్ ఎంత అంటున్నాడు?
ఆయనకు లక్షకు ఒకటి తక్కువ సమయం పెట్టినాడు.
తొంభై తొమ్మిది వేలు అయితే ఇస్తాడు. ఎన్ని పళ్ళలో ఉంది అది? నాలుగు పళ్ళు. యువతలది
ఇది ఒకటి దొరికింది నాలుగు నుంచి.
ఇది నాలుగు నుంచి ఒకటి దులిపిందంట. రెండింటికి ఎంత జత మీద అయితే?
తొమ్మిది రెండు ఇరవై.
రెండు లక్షల ఇరవై వేలు జత మీద చెప్తాను. చెలిమిళ్ళకు చెందిన తిరుపతి అవి. నెంబర్ చెప్పు.
Double nine eight nine
Double nine eight nine two six five.
six two six five double nine eight nine six two six five three four.
First నుంచి చెప్పు. Double nine eight nine six two six five three four. పోతాయా పని ఇట్లా బాగా? ఎవరికైనా అవసరం అయితే పని అయితే గ్యారంటీ అట. సేల్ కాకుంటే ఈ చెల్మిల్ల తిరుపతి అని కాంటాక్ట్ చేసి
దోళ్ళు పనిలేనా?
యావి ఇవి కూడా ఇలా ఇవేంత ఉంటాయి దూళ్ళు?
అది లక్ష యాభై చెప్పిన.
లక్ష యాభై అంట. పాల పాలట ఇవి. ఏమన్నా నేర్చినా పని ఇట్లా? అల్కా సాయిని.
పనిలేలే.
ఎవరికైనా అవసరం అయితే ఇదే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోండి మీరు. ఫ్రంట్స్ వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఇది.